పురుషుడికి సమస్తమైనటువంటి శాంతి ఎక్కడి నుంచి వస్తుంది పురుషుడికి శాంతి స్థానము భార్యయే కారణం ఏమిటి తల్లిలా ఓదారుస్తుంది ఎంతో గౌరవింపబడిన వాడు ఒకనాడు మాట పడ్డాడు అనుకోండి ఆయన తప్పు లేకుండా ఓదార్చేది ఎవరు అంటే ఆమె కన్న తల్లిలా ఓదారుస్తుంది ఎందుకు బెంగపెట్టుకుంటారు మీరు నమ్ముకున్న దైవం లేడు మిమ్మల్ని కాపాడు ఎందుకు అలా బాధపడతారు అని ఓదారుస్తుంది ఆయన వచ్చేటప్పటికి ప్రేమగా వండి పెట్టేది ఆవిడే ఆయన బడలిపోతే కోప్పడేది కూడా ఆవిడే విసుక్కుంటుంది ఎందుకో తెలుసా ఆమె విసుగు ఆయన పక్కన లేడని కాదు ఆమె కోపం ఆయన ఇంటి పట్టున లేడని కాదు ఆమె బాధ ఏమిటంటే ఇంత పడలిపోతున్నాడే ఎంత నీరసపడిపోతాడో ఆయన ఎంత అలిసిపోతున్నాడు ఆమె ఆ ఇంటికి విలువే ఉందండి ఎక్కడ పిల్ల ఎక్కడో పుట్టిన పిల్ల కాని ఇక్కడకొచ్చి వచ్చి అంతటి మూర్తి ఉరిటిలో బతుకుతుందో బతుకతో ఎవరికి తెలుసు కానీ ఆయనకో కూతురినిచ్చింది ఆయనకో కొడుకునిచ్చింది ఆయనని తండ్రిని చేసింది ఆయన తండ్రిని తాతని చేసింది వంశం నిలబెట్టింది ఆయన వృద్ధుడైపోయిన తర్వాత కొడుకు చెయ్యి పట్టుకుని ఆసరా పొందాడు కొడుకుతో కలిసి అన్నం తిని సంతోషపడ్డాడు కూతుర్ని కన్యాదానం చేసి ఇరవై ఒక్క తరాలు ధరించే ఇప్పుడు ఎవరి వలన పొందాడు అర్థం నిజమైన సుఖము నిజమైన శాంతి ఎవరి వలన పొందాడు